హాయ్ అండి, welcome to Mana Bommarillu. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నేను ఇన్ని రోజులు పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం మూలాన నేను మీ ముందుకు రాలేకపోయానండి. ఈ రోజైతే మన గార్డెన్లో పొడి వంకాయలతోని ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తానండి. ముందుగా కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. దీనిలో వంకాయలు కట్ చేసుకుని వేసేసుకున్నాను. ఎప్పుడూ లాగా కాకుండా కొంచెం వెరైటీగా ట్రై చేద్దాం ఈరోజు. పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఈ హార్వెస్ట్ మొత్తం షార్ట్స్ ద్వారా వస్తాయండి, ఒకసారి చూడండి. ముందుగా ఉప్పు అండి, తర్వాత కారం, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ అండి. ఇప్పుడు ఇవ్వండి ఒక నాలుగైదు మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక ఒక ఐదు లవంగాలు, ఒక నాలుగు యాలకులు, కొంచెం షాజీరా, ఇది ఆకు బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసేసుకుందాం. పెరుగండి. వీటన్నిటినీ వీటికి పట్టేటట్టు ఈ ఉప్పు కారం ఈ మసాలాలన్నీ ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి మంచిగా, ఈ లోపలికి వెళ్ళేటట్టు. వీటికి కొన్ని గుత్తొంకాయలు కూడా వస్తే అవి కూడా వేసేసానండి. ఆయిల్ అండి, ఆయిల్ ఒక మీడియం సైజు ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి నేను. ఎవరైనా చేసుకోవచ్చు అండి దీన్ని, ఈజీగా తొందరగా అయిపోతుంది. అన్నీ కలుపుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకుని అవి ఇందులో వేసేసుకోవడమే అంతే, చాలా ఈజీగా అయిపోతుంది. ఇక పసుపు అండి. ఇప్పుడు ఇందులో దీన్ని వంకాయలు కలిపి పెట్టుకున్నాం కదండి, వేసేసుకుందాం అంతే అండి. ఇది ఇలా ఉంది కదా, ఈ వంకాయలు ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి అంతే. ఇంకా దీనిలో కలిపెట్టుకున్న కూర ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇది నేను కొంచెం ఇంత కొబ్బరి, కొంచెం ఇంత ఇంత కొబ్బరి తీసుకున్నాను, ఒక ఐదారు కాజులు తీసుకున్నానండి. వాటిని ఇట్లా మెత్తగా పౌడర్ చేసుకున్నాను నేను అంతే. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీన్ని ఇందులో కలిపేసేస్తాను అనమాట అంతే. ఇంకా దీన్ని మనం కలుపుకునేది ఏం లేదు. ఇది ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికిచ్చేసేసుకుందాం.
మంచిగా ఉడికిపోయిందండి. ఈ టైంలో మనము ఇదేదైతే పౌడర్ చేసి పెట్టుకున్నామో ఆ పౌడర్ వేసేస్తున్నా అండి. స్పెషల్ అని చెప్పాను కదండి, ఇందులో కొంచెం మనకి ఇక ఇంకా టేస్ట్గా ఉండాలి, ఇక తినాలనిపించాలంటే ఏదో ఒకటి ఉండాల్సిందే దీనిలో. ఇక ఉడకబెట్టిన గుడ్లు వేసేస్తున్నా, బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి. దీన్ని ఏం ఎక్కువ వంకాయలన్నీ చిక్కిపోతున్నాయి, కొంచెం దమ్ము కొంచి తీసేయడమేనండి, అంతే, ఇంకేం లేదు. అయిపోయినట్టే మనకు కూర. కొంచెం పైనుంచి కొత్తిమీర చల్లుకోవడమే అండి, అంతే, కూర అయిపోయినట్టే. అదిగోండి మన కూర రెడీ అయిపోయింది. అలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. ఓకే అండి, నేను చెప్పిన విధానంలో మీరు కూడా చేసి చూడండి. చాలా సులభంగా చేసేసుకోవచ్చండి ఎవరైనా. అప్పుడప్పుడే వంట వచ్చిన వాళ్ళైనా లేకపోతే బ్యాచిలర్స్ కూడా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈజీగా. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఏదైతే కాజు పే కాజు కొబ్బరి పొడి కలిపాను కదండి, అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇంకొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుందని నేను వేసాను అంతే. అది వేయాలన్న అవసరం ఏం లేదు, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇదే అండి కూర అయితే చాలా బాగుందండి. ఇంకా ఇంకొక వీడియోతో, కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్.